నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా హెడ్లైన్. బడ్జెట్ను సవరించి తెలంగాణకు నిధులు కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా కేంద్రాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణకు ఏమివ్వాలో విభజన చట్టంలో స్పష్టంగా ఉందని గుర్తు చేశారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు సీఎం రేవంత్. ఇది రాజకీయాలు చేయాల్సిన సమయం కాదని, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంపై కలిసి పోరాటం చేద్దామంటూ ప్రతిపక్షాలకు పిలుపునిచ్చారు. బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై కేంద్రం చర్యకు నిరసనగా ఈ నెల ఇరవై ఏడున జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నామని సీఎం రేవంత్ ప్రకటించారు. ప్రసంగం అనంతరం సీఎం రేవంత్ ప్రవేశపెట్టిన తీర్మానానికి అసెంబ్లీ ఆమోదం తెలిపింది.
రేపటి నుంచి రాజకీయాలు మాట్లాడుకుందాం. ఇవాళ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణకు రావాల్సిన నిధుల కోసం, తెలంగాణకు రావాల్సిన అనుమతుల కోసం మనందరం ఏకాభిప్రాయంతో నుండి ఒక్క తాటి మీద నిలబడితే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి మనకు కావాల్సిన హక్కులను సాధించుకోవడం. ఈ బడ్జెట్లో ఈ విధంగా ఉన్న ఎంబడే కేంద్రంలో మల్లికార్జున్ ఖర్గే గారిని కాంగ్రెస్ పార్టీలో, సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారితో మాట్లాడి ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి పార్లమెంటు మెట్ల మీద తెలంగాణకు జరిగిన అన్యాయం మీద అన్ని ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలను కలిపి ఈ రోజు అక్కడ నిరసన తెలిపించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. బాధ్యత అంటే రాష్ట్రాలకు పన్నుల పంపిణీలో వాటా ఇవ్వాల్సిందని నలభై రెండు శాతం ఇవ్వని fourteenth finance commission fourteenth finance commission recommend చేస్తే కోతలు విధించి రకరకాలుగా తిరకాసులు పెట్టి ఈరోజు ముప్పై రెండు పాయింట్ నాలుగు ఏడు శాతం మాత్రమే రాష్ట్రాలకు ఇస్తున్నారు అధ్యక్ష. సెస్సులు సర్చార్జీల రూపంలో కోతలు విధించి రాష్ట్రానికి న్యాయంగా దక్కాల్సిన నిధులను ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. నేతృత్వంలో ఇరవై ఏడు తారీఖు నాడు నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర హక్కులకు భంగం కలిగించినందుకు నీతి ఆయోగ్ సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బహిష్కరిస్తున్నాము. ఈ బహిష్కరణను సభ మొత్తం ఏకగ్రీవంగా ఆమోదించాలని తమరి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసుకొని సవరించిన బడ్జెట్లో అయినా తెలంగాణకు న్యాయం చేస్తామని, తెలంగాణకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వాలని, తెలంగాణకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మించాలని, తెలంగాణకు ఐటీఐఆర్ కారిడార్ని తిరిగి పునరుద్ధరించాలని, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు పిఎంకేఎస్వైలో అనుమతి ఇవ్వాలని, ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్ల ప్రాజెక్టుకు సంబంధించి బ్యాలెన్స్ రెండు వేల నాలుగు వందల మెగావాట్లు నిర్మించాలని, గిరిజన యూనివర్సిటీని పూర్తి స్థాయిలో ప్రారంభించాలని వీటన్నిటిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర పట్ల కేంద్రం అనుసరించిన తీరుపై ఈ సభ తీవ్ర అసంతృప్తిని, నిరసనను తెలియజేస్తున్నది. ప్రస్తుతం కొనసాగుతున్న బడ్జెట్ చర్చల్లోనే కేంద్ర బడ్జెట్కు సవరణలు చేసి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరిగేట్టు తగిన చర్యలు తీసుకోవాలని ఈ సభ, ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
ఈ తీర్మానాన్ని సభ్యులందరూ పార్టీలకు అతీతంగా చప్పట్ల ద్వారా మీరందరూ ఆమోదం తెలపండి.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయానికి నిరసనగా ఢిల్లీలో గొంతు వినిపిద్దామని అసెంబ్లీ సాక్షిగా అధికార ప్రతిపక్ష పార్టీలు సవాల్ చేసుకున్నాయి. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో దీక్ష చేపట్టాలని, అందుకు ప్రతిపక్ష పార్టీగా తాము కూడా మద్దతిస్తామన్నారు కేటీఆర్. అయితే ఢిల్లీలో దీక్ష చేద్దామంటూ కేటీఆర్ విసిరిన సవాల్ను స్వీకరించారు సీఎం రేవంత్ రెడ్డి. దీక్షకు కేసీఆర్ కూడా రావాలని, ప్రతిపక్ష నేతగా కేసీఆర్, సీఎంగా తాను ఢిల్లీలో దీక్షకు రెడీ అంటూ ప్రతి సవాల్ చేశారు. నిధులు తెచ్చుడో లేక సచ్చుడో ఢిల్లీలోనే తేల్చుకుందామన్నారు రేవంత్ రెడ్డి.
ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఆమరణ దీక్షకు మొత్తం మంత్రివర్గం కూర్చోండి సార్, మేము అండగా ఉంటాం, మేము చుట్టూ కూర్చుంటాం, సచ్చేదాకా కూర్చోమనండి, మేము అండగా ఉంటాం, కేంద్రంతో కొట్లాడదాం. మొత్తం మంత్రివర్గం మంచిగా జంతర్ మంతర్లో కూర్చోండి, ఎమ్మెల్యేలు అందరం వస్తాం, ఎంపీలు అందరం వస్తాం, అందరం పోయి కూర్చుందాం, అంతు చూసుకుందాం సార్. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన ఒక్కసారి కాదు, రుణమాఫీ అంటే హరీష్ రావు దీక్ష చేయాలంటాడు, ఉద్యోగుల సమస్యలు నిరుద్యోగుల సమస్యలు అంటే నన్ను ఆమరణ దీక్ష చేయమంటాడు. అందుకే నేను అడుగుతా ఉన్నా సార్, మొత్తం క్యాబినెట్ కూర్చోండి, మేము అండగా నిలబడతాం, వెయ్యి మంది వస్తాం.
రామారావు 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 గారు, మీరు
మీరు అది మీరు నిధులు తెచ్చుడో క్యాబినెట్ కు అంటే ఏం కావాలని నేను కోరుకోను సార్, ఆమరణ దీక్ష కూర్చోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ కమిట్మెంట్ అభినందిస్తూ ధన్యవాదాలు.
మీరు మీరు పేరు తీర్చినందుకు మీకు అవకాశం ఇచ్చిన మంత్రి మంత్రి గారు.
తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు, ఇక్కడ తన్నీరు హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండ్రు. తప్పకుండా జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి. చంద్రశేఖరరావు గారు, నేను ప్రతిపక్ష నాయకుడిగా చంద్రశేఖరరావు గారు, సభాపక్ష నాయకుడిగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవసరమైతే సచ్చుడో తేలుద్దాం, మేం సిద్ధం, తారీఖు పెట్టండి, చంద్రశేఖరరావుని తీసుకొని రండి.
ఈరోజు కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగిన మాట వాస్తవము. మీరు రిజల్యూషన్ ప్రవేశపెడితే దాన్ని ఏకగ్రీవంగా పాస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రెండు, మీరు ఢిల్లీకి అఖిలపక్షం తీసుకువెళ్తే మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఢిల్లీలో ధర్నా చేద్దామంటే మేము కూడా మీతో పాటు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది, ఉంటది అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర బడ్జెట్ తెలంగాణ అసెంబ్లీలో ప్రకంపనలు సృష్టించింది. తెలంగాణ పట్ల కేంద్రం వివక్ష చూపిందని అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తీర్మానంపై చర్చ హాట్ హాట్గా జరిగింది. కేంద్రం సహకరించకపోయినా గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ అద్భుత పాలన అందిందన్నారు కేటీఆర్. కేంద్రంపై నెపాన్ని నెట్టి ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందంటూ కేటీఆర్ ఆరోపించగా డిప్యూటీ సీఎం భట్టి ఖండించారు. రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై మాట్లాడితే బీజేపీకి ఎక్కడ కోపం వస్తుందనే బీఆర్ఎస్ చర్చను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తోంది అంటూ కౌంటర్ ఇచ్చారు.
గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా భారతదేశంలోనే అగ్రగామిగా నిలబెట్టాం. కానీ బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే అధ్యక్ష, వాళ్ళేమో డబ్బులు ఇవ్వరు, వాళ్ళు సతాయిస్తారు. మీరేమో ఇవాళ రాష్ట్రంలో పదవుల్లో కూర్చొని ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉండి రాష్ట్రం మీద నిందలేసే విధంగా మాట్లాడితే అప్పు ఎక్కడ పుడుతుంది, కొత్త పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి అధ్యక్ష? బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసింది, ఇన్ని వేల కోట్ల అప్పు, ఇంత కడుతున్నా అంత కడుతున్నా అని స్వయంగా ప్రభుత్వ పెద్దలే మాట్లాడితే రేపు ఎవరైనా వస్తారా అధ్యక్ష మన దగ్గరికి?
ఈ రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయం గురించి మాట్లాడటానికి సిద్ధంగా లేరు వారు. వారు దాని గురించి మాట్లాడితే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ కోపం వస్తుందో, లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఎక్కడ కోపం వస్తుందో అని అసలు అంశాన్ని పక్కన పెట్టి ఆవు కథలాగా మళ్ళీ మొదటికి వచ్చి ఈ చర్చ వదిలేటట్టు మిగతా అన్ని మాట్లాడుతూ ఉన్నారు.
ఓన్లీ బడ్జెట్ కన్ఫైన్ అయ్యి మాట్లాడమని వారే అంటారు, ఏదో చీకటి ఒప్పందాలని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, విలీనాలని ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మీ ఇద్దరికి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, ఎలాంటి చీకటి ఒప్పందాలు చేసుకోవాల్సిన దౌర్భాగ్యం మాకు లేదు. ముమ్మాటికి తెలంగాణ ప్రజల పక్షాన బ్రహ్మాండంగా ఇక్కడే ఉంటాం, గొంతు విప్పుతాం, మిమ్మల్ని అడుగడుగున ఎండగడతాం. ఆరు గ్యారంటీలు ఏవైతే ఇవాళ కేంద్ర బడ్జెట్ మీద లేకపోతే కేసీఆర్ ప్రభుత్వం మీద నెపం వేసి తప్పించుకోవాలని మీరు ఏదైతే ఇవాళ ఒక డ్రామా చేస్తున్నారో తప్పకుండా దీన్ని ఎండగడతామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వదిలిపెట్టం.
తీర్మానంపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా బీజేపీ కాంగ్రెస్ మధ్య వాడివేడి చర్చ జరిగింది. ఇచ్చిన హామీలు అమలు చేయలేకనే కేంద్రంపై నెపం వేస్తున్నారంటూ B J L P leader Maheshwar Reddy fire అయ్యారు. ఇక రాష్ట్ర బడ్జెట్లో అన్ని నియోజకవర్గాలకు సమానంగా నిధులిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. దీనికి కౌంటర్గా రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన నిధుల గురించి తాము అడుగుతున్నామని డిప్యూటీ సీఎం మంత్రి శ్రీధర్ బాబు సమాధానమిచ్చారు.
ఒక రాష్ట్రంలో జాతీయ ప్రాజెక్ట్ రావాలంటే దానికి కావాల్సిన నిబంధనలు కానీ, ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ కానీ, లేకుంటే డిపిఆర్స్ కానీ సబ్మిట్ చేయకుండా మనము ఒక నేషనల్ ప్రాజెక్ట్ అడగడం అనేది సాధ్యం కాదు అధ్యక్ష. కానీ ఏదో ఒక రకంగా మేమేం అడగకుండా కూడా వాళ్ళు పెట్టలేదని చెప్పి బదనాం చేయాలి కాబట్టి, వాళ్ళు ఎ- ఎ- ఎలాగో ఈ- ఇక్కడ ఈ రాష్ట్రంలో ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మాకు కేంద్రం సపోర్ట్ చేయకుంటేనే మేము నిధులు ఇవ్వలేము, ఈ సంక్షేమ కార్యక్రమం చేయలేమని మమ్మల్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అధ్యక్ష.
ఆ బడ్జెట్ ద్వారా ఎక్కువ నిధులు రాబట్టడం కోసం ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి చర్చ ఇది. ఆ చర్చని పక్కదోవ పట్టించి మిగతా అంశాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
ఎన్ఆర్ఈజిఎస్ కోసము కేంద్రం మొన్న ఎనిమిది వందల కోట్లు పంపించింది సార్. ఎనిమిది వందల కోట్లు పంపిస్తే మా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు ఆ డబ్బులు మరి ఇవ్వట్లేదు సార్.
రావాల్సినవి వస్తే తప్పకుండా రావాలి, మన హక్కు. ఈ రోజు మేము అడిగింది ఏంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించి ఒక రాష్ట్రానికి న్యాయం చేస్తూ ఇంకో రాష్ట్రానికి, దాంట్లో విభజన చట్టంలో ఉన్న ఇంకో రాష్ట్రానికి న్యాయం జరిగే విధంగా మీ చర్యలు ఉంటాయా లేవని అడుగుతా ఉన్నాం.
ఆర్టీసీ బకాయిలపై చర్చ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య డైలాగ్ వార్ నడిచింది. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా ఎప్పుడు గుర్తిస్తారంటూ హరీష్ రావు ప్రశ్నించారు. అయితే హరీష్ మాటలకు మంత్రి పొన్నం కౌంటర్ ఇచ్చారు. ఆర్టీసీ కార్మికులు అదనపు పని గంటలు చేస్తున్న మాట వాస్తవమే అన్నారు. అదనపు గంటలకు అదనపు డబ్బులు చెల్లిస్తున్నామని చెప్పారు. త్వరలోనే మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగులను నియమిస్తున్నామన్నారు.
కానీ కండక్టర్లు కానీ ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయకూడదని ఉంటుంది. ఇందులో మహిళా కండక్టర్లు కూడా ఉన్నారు. కానీ వాళ్ళని పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పని చేయించడం వల్ల పని ఒత్తిడికి లోనై దాదాపు కొన్ని వందల సంఖ్యలో కార్మికులు చనిపోతున్న మాట వాస్తవమా? మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఓవర్లోడ్ కావడం ద్వారా పని గంటల భారం పెరిగి దానికి సరిపడా మీరు డ్రైవర్లను కండక్టర్లను నియామక చేయకపోవడం వల్ల ఒక్కొక్కరు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసి కార్మికులు ఇబ్బంది పడుతున్న విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా? దానికి అనుగుణంగా కండక్టర్ల డ్రైవర్ల నియామకం ఎప్పట్లోగా చేస్తారు? సో మళ్ళీ ఒకసారి ఫైనల్గా దయచేసి మేము ప్రభుత్వాన్ని రాజకీయాలకు పోకుండా వెంటనే ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే ప్రక్రియ ఏర్పాటు చేయాలని, దాని స్పెసిఫిక్ డేట్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఎంతో ఆశలతో ఎదురు చూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు ఈ సభ ద్వారా తీపి కబురు అందించాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని కోరుతున్నాను.
మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు, వారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు, ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు. మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నియామకం చేసిన. అవును అధ్యక్ష, ఆర్టీసీ ఎలా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫున అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష. అవును, ఓవర్లోడ్ అవుతా ఉంది, కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం, పని భారం పెరిగిన మాట వాస్తవం, కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాను అధ్యక్ష. ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమ దోపిడీ చేయొద్దని మీ దగ్గర బస్సులు ఎక్కడోడు లేడు, మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది అధ్యక్ష. నష్టాల నుంచి తీసుకొని ఇలా లాభాల బాటల ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్కమ్ అయి బయటకు పోతాను. ఆర్టీసీ ఉంటుందో ఉండో అనేటువంటి పరిస్థితుల్లో నేను చెప్పిన అధ్యక్ష. ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంగా చెప్పాలంటే చెప్పాల వాళ్ళ బంధు ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ ఎండీగా పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష. యాభై రోజులు సమ్మె.
కేంద్ర బడ్జెట్పై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. కేంద్రాన్ని విమర్శించడం కోసమే అసెంబ్లీలో కేంద్ర బడ్జెట్పై చర్చ పెట్టారంటూ ఆరోపించారు ఆయన. కేంద్రం ఇస్తున్న నిధులను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లిస్తోందని ఆరోపించారు. కేంద్రం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని అడిగితే కుంటి సాకులు చెబుతున్నారంటూ విమర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
తెలంగాణకు మోడీ గారు అందించినటువంటి అనేక రకాల సహకారం పట్ల నాడు బీఆర్ఎస్ పార్టీ, నేడు కాంగ్రెస్ పార్టీ అనేక రకాల అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు. వీరు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా వాటి నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అనేక రకాల కుంటి సాకులు చెబుతూ తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఏమీ చేయలేదు, మోడీ గారు ఏమీ చేయలేదు అని అర్థం వచ్చే విధంగా ఇరు పార్టీలు కూడబలుక్కొని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారని మనం చేస్తూ ఉన్నాం. ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మోడీ గారిని విమర్శించినంత మాత్రాన, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించినంత మాత్రాన మీ అసమర్థత నుంచి, మీ చేతగానితనం నుంచి తప్పించుకుంటామనుకుంటాం పొరపాటు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను.
తెలంగాణ అసెంబ్లీలో రేపు ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రిగా అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు భట్టి విక్రమార్క. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు ఎలాంటి కేటాయింపులు చేయబోతున్నారనే ఉత్కంఠ నెలకొంది. విద్య, వైద్యం, వ్యవసాయం, గృహ నిర్మాణం, జలవనరుల శాఖలకు బడ్జెట్ పంపకాలు ఎలా ఉండబోతున్నాయనే ఆసక్తి నెలకొంది. అయితే రేపు బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో అదే రోజు తెలంగాణ కేబినెట్ కూడా సమావేశం కానుంది. అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గం సమావేశమై వార్షిక బడ్జెట్కు ఆమోద ముద్ర వేయనుంది. రేపటి బడ్జెట్ సమావేశాలకు మాజీ సీఎం కేసీఆర్ కూడా హాజరవుతూ ఉండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం వెళ్లనుంది. రేపు బడ్జెట్ ప్రసంగం ముగిసిన వెంటనే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బయలుదేరబోతున్నారు. అసెంబ్లీ నుంచి ప్రత్యేక బస్సులో వెళ్లి కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శిస్తారు. మొదట కరీంనగర్లోని ఎల్ఎండిఏ రిజర్వాయర్ను సందర్శిస్తారు. రాత్రి రామగుండంలోనే బీఆర్ఎస్ బృందం బస చేయనుంది. ఎల్లుండి పది గంటలకు కన్నెపల్లి పంప్ హౌస్ సందర్శన, పదకొండు గంటలకు మేడిగడ్డ ప్రాంతాన్ని బీఆర్ఎస్ బృందం సందర్శించనుంది. ఏపీలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఎక్సైజ్ పాలసీపై అసెంబ్లీలో శ్వేతపత్రం రిలీజ్ చేశారు సీఎం చంద్రబాబు. మద్యం పాలసీలో జగన్ ప్రభుత్వం అడుగడుగునా తప్పిదాలు చేసిందని ముఖ్యమంత్రి ధ్వజమెత్తారు. ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచేసి పేదల జేబులు చోరీ చేశారంటూ అసహనం వ్యక్తం చేశారు. టాప్ బ్రాండ్లను తరిమేసి భూమ్ భూమ్ పేరుతో రకరకాల బ్రాండ్స్ తీసుకొచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నగదు చెల్లింపులో ఆన్లైన్ విధానం పెట్టకుండా మరో తప్పిదం చేసిందన్నారు చంద్రబాబు. మద్యం వల్ల గడిచిన ఐదేళ్లలో ఎంతమంది ఆరోగ్యం దెబ్బతిందో, ఎంతమంది చనిపోయారో లెక్కలు తీస్తామని వెల్లడించారు. ఈ లిక్కర్ అంశంలో సిబిసిఐడి ఎంక్వైరీకి ఆదేశించడంతో పాటు ఈడీ ఎంక్వైరీ కూడా కోరతామన్నారు చంద్రబాబు.
ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు నగదు అమ్మకాలు జరిగాయంటే, అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు నగదు అమ్మకాలు జరిగాయంటే అది కూడా సొంత డిస్ట్రిక్ట్
ఎక్సైజ్ శాఖలో శ్వేతపత్రంలో చెప్పిన దానికంటే ఎక్కువగానే అక్రమాలు జరిగాయని A P deputy C M Pawan Kalyan అన్నారు. రాష్ట్ర ఖజానాకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని తెలిపారు. మద్యం కుంభకోణం కారకాలను ఖచ్చితంగా శిక్షిస్తామని అన్నారు. తప్పు చేసిన వారిని వదిలేస్తే ప్రజాప్రతినిధులకు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిదని ప్రశ్నించారు ఆయన. అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం కేటాయిస్తే ఎంతో సంబరపడ్డాం. అదే ఎక్సైజ్ శాఖ నుంచి ఖజానాకు రావాల్సిన పద్దెనిమిది వేల కోట్లు వచ్చి ఉంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేదని అన్నారు. మద్యం వ్యసనం తగ్గించేలా డీ అడిక్షన్ సెంటర్లకు బడ్జెట్ కేటాయించాలని పవన్ సూచించారు.
స్టేట్ ఎక్స్చెకర్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచిలుకు ప్రప్ర ప్రప్రథమంగా ఇక్కడే మనకు తేలు తేలు మనకి తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు? వీళ్ళు శిక్ష పడాలి వీళ్ళు. అంటే మనకి నైతిక బలం, నైతిక హక్కు ఎలా ఉంటుంది అధ్యక్ష? మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేసావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు. వీళ్ళేమో దా దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీ మన లిక్కర్ మనకి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా. స్టేట్ ఎక్స్చెకర్కి లాస్ జరిగింది, ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది. దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు, కొంత బడ్జెట్ కేటాయించాలి. ముఖ్యంగా డీ అడిక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి.
ఏపీలో వివాదాస్పదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. మెజార్టీ సభ్యుల ఆమోదంతో బిల్లు రద్దయింది. ఏపీలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భయంకరమైందని ఏపీ సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వం ఏమాత్రం ఆలోచించకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చింది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో భూ యజమానులకు చాలా సమస్యలొచ్చాయన్నారు. ఈ చట్టం అమలైతే పౌరుల ఆస్తి హక్కును మింగేసే పరిస్థితి తలెత్తేదని సీఎం వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బిల్లును రద్దు చేశామన్నారు చంద్రబాబు.
కోసం రెవెన్యూ మినిస్టర్ గారు బిల్లు ప్రవేశపెట్టారు. అధ్యక్ష, ఈ చట్టాన్ని చూస్తే చాలా భయంకరమైన చట్టం. ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఈ చట్టాన్ని తీసుకురావడం చాలా సమస్యలకు ఈ చట్టం కానీ వచ్చుంటే పౌరుల ఆస్తి హక్కును మొత్తం మింగేసే పరిస్థితి వస్తుంది. ముఖ్యమంత్రి ఫోటో వేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం అంటే సెంటిమెంట్స్ తో ఆడుకోవడం. వివాదాలు పరిష్కారం చేయవలసిన ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులను లాగేయడానికి ఎత్తుగడలేసే పరిస్థితికి వచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం. మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం. మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం.
రాష్ట్ర అభివృద్ధి నిధుల కోసం చంద్రబాబు అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉంటే మాజీ సీఎం జగన్ ఢిల్లీకి వచ్చి ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో డ్రామాలు చేస్తున్నారని నంద్యాల ఎంపీ బైరెడ్డి శేఖరి ఫైర్ అయ్యారు. సొంత బాబాయ్ చనిపోతే చెల్లికి సీఎం హోదాలో ఉండి కూడా న్యాయం చేయలేని వ్యక్తి జనాలకు ఏం న్యాయం చేస్తాడంటూ శబరి విమర్శించారు.
కేంద్రం నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో మన ఆంధ్ర రాష్ట్రం పేరు మారుమోగిపోయింది. యావత్ దేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి ఇలాంటి సమయం
టీడీఆర్ బాండ్ల స్కామ్ కింద ఏడు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఏపీ మంత్రి నారాయణ ఆరోపించారు. గజాల కింద లెక్కలు వేయాల్సుండగా ఎకరాల లెక్కలేసి అవినీతికి పాల్పడ్డారని చెప్పుకొచ్చారు మంత్రి నారాయణ. ఈ స్కామ్పై సీఎం చంద్రబాబును సంప్రదిస్తారని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి పనులు చేయొద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలిపారు మంత్రి నారాయణ.
టీడీఆర్ బాండ్స్ విషయంలో ఎన్నో అవకతవకలు జరిగినట్టుగా దాని మీద కమిటీలు కూడా వేశారు. గత ప్రభుత్వం వేసింది. తణుకు, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం వీటిల్లో టీడీఆర్ బాండ్స్ రిపోర్ట్.
రాజధాని అమరావతిలో నిలిచిపోయిన పనులపై టెక్నికల్ కమిటీని ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నిలిచిపోయిన పనులపై ఏ విధంగా ముందుకు వెళ్లాలి అన్న అంశంపై ప్రభుత్వానికి కమిటీ సిఫార్సులు చేయనుంది. పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ చైర్మన్ అధ్యక్షతన ఏడుగురు అధికారులతో కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అమరావతిలో ప్రస్తుత పరిస్థితిని అధ్యయనం చేసి సమస్యలను గుర్తించి సూచనలు చేయనుంది కమిటీ. తొమ్మిది అంశాలపై ప్రభుత్వానికి టెక్నికల్ కమిటీ నివేదిక ఇవ్వనుంది. రెండు వేల పంతొమ్మిది మేలో నిలిచిపోయిన భవన నిర్మాణాల పటిష్టతను కమిటీ అంచనా వేయనుంది. డ్రైనేజ్, రోడ్లు తదితర అంశాలపైన సైతం కమిటీ నివేదికను తయారు చేయనుంది. అయితే నెల రోజుల్లోగా పూర్తి నివేదికనివ్వాలని కమిటీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఆరున సాయంత్రం ఢిల్లీకి వెళ్లబోతున్నారు. ఇరవై ఏడున అక్కడ జరగనున్న నీతి ఆయోగ్ సమావేశంలో ఆయన పాల్గొనబోతున్నారు. హస్తిన టూర్లో ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. అమరావతి, పోలవరంకు నిధుల కేటాయింపుపై ప్రధానికి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపే అవకాశం ఉంది. ముంపు ప్రాంతాల్లో పొలాల్లోకి భారీగా వరద నీరు వచ్చి దాదాపు నలభై వేల ఎకరాలకు పైగా నీట మునిగాయని ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ముంపు గ్రామం నందమూరులో నీట మునిగిన పంటలను షర్మిల సందర్శించారు. రైతులతో మాట్లాడి జరిగిన నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు నష్టపోతే ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదన్నారు. ఒక్కో రైతు సుమారు పదిహేను వేల రూపాయలు నష్టపోయారన్నారు షర్మిల. కాలువల మరమ్మతులు చేపట్టి రైతులను ఆదుకోవాలన్నారు.
రైల్వే బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు, తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించామని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఏపీ, తెలంగాణలో రైల్వేలు వంద శాతం విద్యుదీకరణ జరిగాయని వెల్లడించారు. ఏపీలో ప్రస్తుతం డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు పనులు జరుగుతున్నాయన్నారు. డెబ్బై మూడు స్టేషన్స్ అమృత్ స్టేషన్లుగా అభివృద్ధి చెందుతున్నాయని, ఏడు వందల నలభై మూడు ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల నిర్మాణం జరిగిందన్నారు. ఇక తెలంగాణలో ప్రస్తుతం ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్ల ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయని రైల్వే మంత్రి తెలిపారు. అమృత్ స్కీమ్లో నలభై రైల్వే స్టేషన్లను ఆధునీకరించామన్నారు. తెలుగు రాష్ట్రాలకు యూపీఏ హయాంలో జరిగిన కేటాయింపుల కంటే పదింతలు పెంచామన్నారు ఆయన. పార్లమెంట్ ఆవరణలో ఇండీ కూటమి ఎంపీలు ఆందోళన చేపట్టారు. విపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలను బడ్జెట్లో విస్మరించారంటూ ఇండీ కూటమి నేతలు ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులను ప్రదర్శించారు. కుర్చీ బచావో బడ్జెట్ అంటూ నినాదాలు చేశారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కేదార్నాథ్ సందర్శించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అంటూ బాబా కేదార్నాథ్కు రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు సీఎం పుష్కర్ సింగ్ ధామికి స్వాగతం పలికారు. భక్తులకు అభివాదం చేశారు ఆయన. ఈ సందర్భంగా కేదార్పురిలో జరుగుతున్న పునః నిర్మాణ పనులను పరిశీలించారు. పనులు వేగవంతం చేయాలని, నాణ్యతపై దృష్టి సారించాలని ఆదేశించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ దర్శించుకున్నారు. ఉదయం స్వామివారికి నిర్వహించే అర్చన సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో గవర్నర్ రాధాకృష్ణన్కు వేద ఆశీర్వచనాన్ని పండితులు అందించారు. తర్వాత శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాలు ముగిశాయి. బడ్జెట్లో ప్రతిపాదించిన స్వల్పకాలిక, దీర్ఘకాలిక పన్ను ప్రభావం రెండో రోజు సైతం కొనసాగింది. హెచ్డీఎఫ్సీ, యాక్సిస్ బ్యాంక్ వంటి ఫినాన్షియల్ షేర్లలో అమ్మకాల ఒత్తిడి సూచీలపై ప్రభావం చూపించింది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు దీనికి తోడయ్యాయి. దీంతో ఒక దశలో ఆరు వందల యాభై పాయింట్లకు పైగా సెన్సెక్స్ నష్టపోగా చివరిలో కోలుకుంది. సెన్సెక్స్ నష్టాల్లో ప్రారంభమై రోజంతా నష్టాల్లోనే కొనసాగింది. ఇంట్రాడేలో డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై పాయింట్ల వద్ద కనిష్టాన్ని తాకిన సూచి చివరికి రెండు వందల ఎనభై పాయింట్ల నష్టంతో ఎనభై వేల నూట నలభై ఎనిమిది పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ సైతం అరవై ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల నాలుగు వందల పదమూడు పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.